హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే రాయలసీమ స్పెషల్ అయిన శనగబెల్ల కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ శనగబెల్ల కూర చపాతీలోకి కానీ అన్నంలోకైనా ఇంకా రాగి సంగటిలోకి దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ శనగబెల్లతో పాటు కొద్దిగా మటిక్కాయలు కూడా వేసి కర్రీ చేశానండి. ఏ కూరగాయలైనా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు అనమాట. ఈ ఒక్క కర్రీ నేర్చుకున్నామంటే ఏ కూరగాయలతో అయినా ఈజీగా గ్రేవీ కర్రీ చేసేయచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ శనగబేళ్ళ కర్రీ చేసుకోవడానికి ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాస్ నిండుగా శనగబేళ్ళు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు వాటినైతే ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక హాఫ్ కుక్కర్ వరకు నీళ్లు వేసేసుకొని అందులో ముందుగానే ఒలుచుకుని శుభ్రం చేసుకున్న మటిక్కాయలనైతే వేసుకోవాలండి. ఇక్కడ నేను మటిక్కాయలు వేసుకుంటున్నాను కదా, మటిక్కాయల ప్లేస్లో వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చు, మటిక్కాయలు లేకుండా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు కుక్కర్లోనే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసేసి కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక్కటే ఒక విజిల్ రానిచ్చుకోండి. ఒక్క విజిల్కి అయితే మటిక్కాయలు శనగబెల్లలు అయితే బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక 4-5 తెల్లబాయల్ని కొద్దిగా దంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోండి. వీటన్నింటినీ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 టమాటాలు, అలాగే ఒక 4 ఉల్లిపాయలు వేసేసుకొని వీటన్నింటినీ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడే ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు ముందు మటిక్కాయలు ఇవి ఉడకబెట్టుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిసేపు అయితే మూత పెట్టేసి టమాటాని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు ఆ టమాటా తొందరగా మగ్గిపోయి గ్రేవీ రావడం కోసం అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా గరిటెతో టమాటాలను అయితే మొత్తం బాగా మ్యాష్ చేసేసుకోండి.
ఇలా మగ్గించుకుంటూ ఉన్నామంటే కొద్దిసేపటికైతే టమాటాలు మగ్గిపోతాయండి. కొన్ని కొన్ని టమాటాలు అయితే సరిగ్గా మగ్గవు అనమాట. అలాంటప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని టమాటాని ఇంకొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. ఇలా నీళ్లు వేసుకోవడం వల్ల టమాటాలు అయితే బాగా మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోతుందండి. ఆ మొత్తం నీళ్ళు ఎగిరిపోయేసరికి అయితే టమాటాలు కూడా మెత్తబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులో మీ రుచికి సరిపడినంత కారం వేసేసుకొని కొద్దిసేపు అయితే కలుపుకుంటూ మగ్గించుకోండి. ఇప్పుడు అందులో ముందుగానే ఉడకబెట్టుకున్న శనగబ్యాళ్ళు ఇంకా మటిక్కాయలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడైతే గ్యాస్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆ వాటర్ మొత్తం కొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కొద్దిగా వాటర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడైతే అందులో ధనియాల పొడి ఒక 3 నుంచి 4 స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి వేసుకున్న తర్వాత అయితే గ్రేవీ చిక్కబడుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను ఈ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఆల్రెడీ చాలా వీడియోల్లో చెప్పానండి. ఒకవేళ కావాలంటే కామెంట్ చేయండి, ఇంకొక సపరేట్ వీడియో చేస్తాను. ఇలా మసాలా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే శనగబేళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చపాతీలోకి అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. పులుసు కూరలు ఇష్టపడే వాళ్ళైతే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఈ కర్రీని సేమ్ ప్రాసెస్లో వంకాయలతో ఏం చేసుకోవచ్చు, అలాగే ఒట్టి శనగబేళ్ళతో చేసుకోవచ్చు, బీరకాయలతో చేసుకోవచ్చు. దేంతో చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.